నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు మన ఛానల్లో ప్రసారం అవుతూ ఉంటాయి. ఇందులో భాగంగానే చాలా మందికి ఇష్టంగా అనిపించే కార్యక్రమాలు చేయాలన్న సదుద్దేశంతో చేస్తున్న కార్యక్రమమే కథలకి సంబంధించి మన విక్రమార్కుడి కథలు, బెహతాల కథలు చాలా మనం మాట్లాడుకుంటూ ఉంటాం. చాలా మందికి పరిచయం ఉండొచ్చు. కాకపోతే ఈ తరం పిల్లలకి అంతగా తెలియకపోవచ్చు. కథ ఏ విధంగా ఉంటుంది, అసలు ఎక్కడ మొదలైంది, ఎలా మొదలైంది, ఈ విషయాలన్నీ మొదటి నుంచి మొదలుపెట్టి కథల రూపంలో చెప్తూ ఉన్నాం. ఎక్కడ మీరు వీడియో మిస్ అయినా కూడా దాని నెక్స్ట్ పార్ట్ అనేది సరిగా అర్థం కాదు. కాబట్టి ప్రతి వీడియోని మొదటి నుంచి చివరి వరకు వాచ్ చేయండి. దాని కంటిన్యూషన్గానే ఇంకొక కథ అనేది చెప్పడం జరుగుతుంది. దీన్ని గమనించాలి. ఇక కథలు ఎవరు చెప్తున్నారు అంటే మీరు వీడియోస్ వాచ్ చేస్తే అందరికీ సుపరిచితులే గౌరీశంకర్ గారు. గతంలో చాలా కార్యక్రమాలు మన సాహిత్యం మీద చేశాము, పండగల మీద చేసాం కార్యక్రమాలు. ఇప్పుడు కథలకు సంబంధించి ఒక సిరీస్లా చేస్తూ ఉన్నాం. మళ్ళీ చెప్తున్నాను, ఎక్కడ మిస్ కాకండి. వీడియో ఎక్కడ మిస్ అయినా మీరు ఖచ్చితంగా కథను మిస్ అవుతారు, ఆ ఫ్లో మిస్ అవుతుంది, మీకు అర్థం కాదు. నమస్కారం గౌరీశంకర్.
నమస్కారం అండి.
ఈరోజు ఏ కథ చెప్పబోతున్నారు, ఎలాంటి కథ, ఎలాంటి అర్థాన్ని ఇచ్చే కథ చెప్పండి.
తప్పకుండా. మనం గతంలో మొదలుపెట్టాం. ఇది భట్టి విక్రమార్క కథలుగా, తర్వాత బొమ్మలు చెప్పిన కథలుగా, తర్వాత భేతాళ కథలుగా, ఇలా రకరకాల పేర్లతో మన భారతీయ సాహిత్యంలో అనేక రకాల భాషల్లో ఇవి ప్రాచుర్యంలో ఉన్నాయి.
అవును. బొమ్మలు చెప్పిన కథలు,
ప్రజలకి చాలా ప్రసిద్ధమైనటువంటివి, చాలా పురాతనమైనటువంటివి. అయితే తెలుగుకు సంబంధించి దీనికి సంబంధించినటువంటి అనేక కావ్యాలు, గ్రంథాలు, వచనాలు చాలా వచ్చాయి. అయితే దీని కథ ఎలా మొదలవుతుంది అనేది మనం చెప్పుకున్నాం. భోజ మహారాజు ఆయనకు ఒక ఒక రోజు ఒక అద్భుతమైనటువంటి సింహాసనం లభిస్తుంది.
అవును. అవును.
ఆ సింహాసనాన్ని ఆయన తీసుకువచ్చి తన రాజ్యంలో తన దర్బారులో పెట్టుకుని ఆ సింహాసనాన్ని అధిష్ఠించాలని ప్రయత్నిస్తాడు. అధిష్ఠించడానికి వెళ్ళినప్పుడు ఆ సింహాసనానికి ముప్పై రెండు మెట్లు ఉంటాయి.
మెట్లు ఉంటాయి.
ప్రతి మెట్టుకు ఒక బొమ్మ ఉంటుంది.
అవును.
అంటే ఈ పక్క ఒక పదహారు పదహారు ముప్పై రెండు బొమ్మలు ఉంటాయి.
రైట్.
ఆ సింహాసనం అంత సామాన్యమైనటువంటిది కాదు. కాబట్టి భోజరాజుకు ఆ సంగతి తెలియక ఆ సింహాసనాన్ని అధిరోహించి దానిపైన కూర్చుని రాజ్యాన్ని పరిపాలించాలి అనే ఒక కోరికతో దాన్ని అధిష్ఠించడానికి, దాన్ని ఆ సింహాసనాన్ని అధిరోహించడానికి ప్రయత్నిస్తాడు. అలా ప్రయత్నించే భాగంలో మొదటి మెట్టు ఎక్కగానే ఆ మొదటి మెట్టు పైన ఉన్నటువంటి మామూలుగా మనం బొమ్మ అంటాం కానీ దాన్ని మామూలు గ్రాంధిక భాషలో చెప్పాలంటే సాలభంజిక. సాలభంజిక అంటే బొమ్మ అని అర్థం, ప్రతిమ. ఆ సాలభంజిక మొదటి మెట్టు పైన ఉన్నటువంటి సాలభంజిక ఆ అడ్డు పడి, మహారాజా, ఈ సింహాసనాన్ని అధిష్ఠించడానికి అర్హత ఉన్నవాళ్ళు మాత్రమే దీన్ని అధిష్ఠించగలుగుతారు.
అధిష్ఠించాలి.
కాబట్టి మీకు అసలు అర్హత ఉందో లేదో తెలుసుకోండి, నేను ఒక కథ చెబుతాను, దాన్ని బట్టి మీరు అధిష్ఠించండి అని అది కథ చెప్పటం జరుగుతుంది. ఆ కథలో మనకు తెలిసింది ఏమిటంటే ఈ సింహాసనం విక్రమార్క మహారాజుకు సంబంధించింది. ఇది భోజరాజు కాలంలో జరుగుతున్న కథగా చెప్తారు. కానీ భోజరాజు కంటే పూర్వం కొన్ని వేల సంవత్సరాలకి పూర్వం ఈ భూమండలాన్ని పరిపాలించినటువంటి ఒక మహాచక్రవర్తి విక్రమార్కుడు. ఆ విక్రమార్క చక్రవర్తికి ఇంద్రుడు బహుమానంగా ఇచ్చినటువంటి సింహాసనం ఇది. చాలా మహత్యం కలిగినటువంటి సింహాసనం. కాబట్టి ఆ కథనంతా కూడా మనం చెప్పుకొచ్చాం. సింహాసనం ఇంద్రుడు విక్రమార్కుడికి స్వర్గానికి పిలిపించి విక్రమార్కుడి యొక్క గొప్పదనాన్ని తెలుసుకుని స్వర్గానికి పిలిపించి ఆ సింహాసనాన్ని బహుమతిగా ఇవ్వటమే కాకుండా వెయ్యి సంవత్సరాల వరకు నువ్వు ఈ సింహాసనంపై అధిరోహించి రాజ్యాన్ని సుభిక్షంగా పరిపాలిస్తావు అని చెప్తాడు.
పరిపాలించమని చెప్తారు.
దాంతో అతను తిరిగి మళ్ళీ తన రాజ్యానికి భూమండలంపైకి వస్తాడు. అంతవరకు మనం కిందటిసారి చెప్పుకున్న కథల్లో చెప్పాం.
చెప్పారు.
ఆ తర్వాత సింహ విక్రమార్కుడు వచ్చి ఈ విధంగా రాజ్యాన్ని పరిపాలిస్తున్నటువంటి సమయంలో విక్రమార్కుడు ఒకరోజు ఆలోచిస్తాడు. ఆ విక్రమార్కుడి తమ్ముడు, స్వయంగా తమ్ముడు, తన దగ్గర మంత్రిగా ఉన్నటువంటి వాడు భట్టి. భట్టి చాలా తెలివైన వాడు. కాబట్టి విక్రమార్కుడు రాజు, భట్టి మంత్రి, ఒక రకంగా అన్నాదమ్ములు. ఇతను ఇంద్రుని నుంచి వెయ్యి సంవత్సరాల ఆయుర్దాయం పొందినటువంటి వాడు. మరి భట్టి అంటే విపరీతమైనటువంటి ప్రేమ, సోదర ప్రేమ. మనకి ఈ కథల్లో అంతా తెలిసేది ఏమిటంటే మానవీయ విలువలు, మానవ సంబంధాలు, ధైర్యము, తర్వాత సమయస్ఫూర్తి, లోకజ్ఞత, లౌకికం, ఇవన్నీ కూడా దానగుణం, ఇవి అన్నీ మంచి లక్షణాలు, మంచి నీతులు చెప్పేటువంటివి వీటి వెనక దాగి ఉంటాయి.
అసలు అవే కదా తెలియాలి.
ఇక్కడ మనం గమనించవలసింది ఏంటంటే తనకు వెయ్యి సంవత్సరాల ఆయుష్ ఉంది, కానీ తన తమ్ముడు, మరి నేను వెయ్యి సంవత్సరాలు బ్రతికితే మరి తమ్ముడు వెయ్యి సంవత్సరాలు బ్రత బ్రతుకుతాడనేది లేదు కదా, మరి నేను వాడు లేకుండా నేను అలా వెయ్యి సంవత్సరాలు బ్రతుకుతాను అని అతను బాధపడుతూ ఉంటాడు.
రైట్.
ఈ బాధను గమనించి బట్టి ఒకరోజు విక్రమార్కుడిని అడుగుతాడు, రాజా ఎందుకు మీరు చింతిస్తున్నట్టుగా ఉన్నారు అంటే, అప్పుడు విక్రమార్కుడు అంటాడు, నేను ఇంద్రుడి దగ్గర ఆయన నాకు వెయ్యి సంవత్సరాల పరిపాలన చేసే ఆయుష్నిచ్చాడు, మరి నువ్వు వెయ్యి సంవత్సరాలు ఉండలేవు కదా, నిన్ను విడిచి నేను ఉండలేను కదా, కాబట్టి ఏమిటి దీనికి సమస్యకి పరిష్కారం అని ఆయన తనలో తాను నలిగిపోతూ ఉంటాడు. బట్టి అంటాడు, అదేముందిలే, నేను వెళ్ళి కాళికాదేవి తపస్సు చేసి, ఈ కథలన్నీ ఎలా ఉంటాయంటే ఒక ఫ్యాంటసీ లాంటివి, మనకు కామిక్స్లో వీటిలో స్పైడర్ మ్యాను, టార్జను ఇలాంటివన్నీ ఉంటాయి. అలాంటివి బేతాళ కథలు అలాగే అనిపిస్తాయి. అదొక సాహసం, అదొక అద్భుతం. ఆ రకంగా ఇతను కాళికాదేవి దగ్గర వెళ్ళి, నేను అడవిలో ఆ ఆలయం దగ్గరికి వెళ్ళి తపస్సు చేసుకొని అమ్మవారిని ప్రదక్షిణ చేసుకొని నేను కూడా ఆయుస్సును పొందుతాను అని చెప్పి చెప్పటం జరుగుతుంది. మరి బట్టి కూడా ఆ ఒక పురాతనమైనటువంటి ఇదంతా ఉజ్జయిని నగరం నేపథ్యంగా ఈ కథ నడుస్తూ ఉంటుంది. ఆ ఉజ్జయిని నగరానికి దూరంలో ఒక అరణ్యంలో ఒక పాడుబడిన పురాతనమైనటువంటి కాళికాదేవి ఆలయం ఉంటుంది. ఆ ఆలయం దగ్గరలోకి వెళ్ళి అక్కడ భట్టి చాలా ఘోరమైనటువంటి తపస్సు, ఆరు నెలల పాటు తపస్సు చేస్తాడు. అతని తపస్సుకు సంతోషించినటువంటి ఆ కాళికాదేవి ప్రత్యక్షమై ఏం కావాలి అని కోరుకోమని అడుగుతుంది. దానికి బట్టి నాకు ఇలా మా అన్నగారికి వెయ్యేళ్ల ఆయుస్సు ఉంది, నేను కూడా ఆయనతో కలిసి జీవించాలి, కాబట్టి నాకు కూడా ఆ రకంగా వెయ్యేళ్ల ఆయుస్సును ప్రసాదించు అని అంటే అప్పుడు అమ్మవారు అంటుంది, విక్రమార్కుడి దైవాంశ సంభూతుడని అతని జాతకం అంతా వేరుగా ఉంది కాబట్టి అతను స్వర్గానికి వెళ్ళటం, ఇంద్రుడిని కలవటం జరిగింది. కానీ బట్టి విషయం అలా కాదు, ఇతను మామూలు మానవ మాత్రుడుగానే మనకు ఆ పాత్ర కనబడుతుంది. కాబట్టి కాళికాదేవి అంటుంది, అది అందరికీ సాధ్యమయ్యేటువంటి విషయం కాదు, నువ్వు అలా చెయ్యాలి అంటే గనక నాకు ఒక సద్గుణ సంపన్నుడైనటువంటి ఒక ఉత్తమ రాజుని, చక్రవర్తిని, బలపరాక్రమం కలిగినటువంటి ఒక శౌర్యవంతుణ్ణి తీసుకువచ్చి నాకు బలి ఇస్తే తప్ప నీ యొక్క కోరిక నెరవేరదు అని చెబుతుంది. దానికి అతను చాలా చింతించి మళ్ళీ వెనక్కి వచ్చేస్తాడు. అతను బాధపడుతూ ఉంటాడు. అప్పుడు అన్నగారు తమ్ముడి బాధను చూస్తాడు. ఇంతకుముందు తమ్ముడు అన్నగారి బాధను చూసి ఈ రకంగా వెళ్ళాడు. ఇప్పుడు అన్నగారు తమ్ముడి బాధను చూసి దేనికి నువ్వు ఈ విధంగా చింతిస్తున్నావంటే ఇతను జరిగినదంతా కూడా చెప్తాడు. నేను ఈ రకంగా అమ్మవారిని అడిగితే ఒక ఉత్తమ గుణసంపన్నుడైనటువంటి రాజును నాకు బలి ఇస్తే నేను నీ కోరిక నెరవేరుతుందన్నారు. అంటే అప్పుడు విక్రమార్కుడు అంటాడు, నేనున్నాను కదా, ఎవరో ఎందుకు, నేను వస్తాను, నన్ను బలి ఇవ్వు అంటాడు. అదేమిటి నిన్ను నేను బలి ఇవ్వటం ఏమిటి అని ఇతనికి ఏమిటి, ఇంద్రుడు వెయ్యి సంవత్సరాల ఆయుర్దాయం ఇచ్చాడు కాబట్టి కాళికాదేవి అడిగింది అన్ని లక్షణాలు కలిగినటువంటి భూమండలం పైన ఉన్న రాజు కావాలి అంది. ఆ రాజు ఇతనొక్కడే కాబట్టి ఇతన్ని నేను బలి ఇస్తే ఇతను మళ్ళీ తిరిగి సజీవుడు అవుతాడు అనే ఒక నమ్మకంతో విక్రమార్కుడిని తీసుకొని అన్నదమ్ములిద్దరు వెళ్ళి ఆ కాళికాదేవి ఆలయంలోకి వెళ్ళి ఆ విక్రమార్కుణ్ణి తలను నరికి ఆ అమ్మవారికి బలిస్తాడు. అప్పుడు అమ్మవారు ప్రత్యక్షమయ్యి మరి ఆహ్, వీళ్ళ యొక్క నిజాయితీని తెలుసుకొని అప్పుడు ఆయనకి రెండు వేల సంవత్సరాల ఆయుష్నిస్తుంది.
బట్టికి
ఎవరు? బట్టికి. ఇతన్ని మళ్ళీ తిరిగి సజీవుణ్ణి చేస్తుంది. ఎందుకంటే ఇంద్రుడి యొక్క వరం ఉంది కాబట్టి చావే లేదు.
వరం ఉంది కాబట్టి
అంటే ఇక్కడ మనకి ఏమిటి ఇవన్నీ మనకు విచిత్రంగా అనిపించిన మాట, ప్రేమ, సోదర ప్రేమ, తర్వాత మాట, ఆ మాట మీద అంటే ఒక మనిషి ఒక మనిషి కోసం చావడానికి సిద్ధపడటం అనేది ఆహ్, గొప్ప విషయం.
ప్రేమ తెలుస్తుంది. అవును, సిద్ధపడడం గొప్ప విషయం. అవును,
అది ఇక్కడ త్యాగ స- స- గుణం అనేది ఇక్కడ మనకు కనబడుతుంది.
రైట్.
ఓవరాల్గా కథను తీ చదివినప్పుడు కొంచెం మనకు గమ్మత్తు గమ్మత్తుగా ఉంటుంది. దాంట్లో ఉన్నటువంటి ఒక చిన్న సారాంశం ఏమిటంటే, ప్రాణం కో ప్రాణాలకి సైతం తెగించాడు తమ్ముడి కోసం అని ఇలా పరస్పరముల అన్నదమ్ముల యొక్క ఆ ప్రేమను, ఆ మ్, సోదర భావాన్ని తెలియచేస్తుంది.
రైట్.
ఈ రకంగా రెండు వందల సంవత్సరాల ఆయుష్ను పొంది తిరిగి వీళ్ళు వచ్చేస్తారు. మళ్ళీ ఇక్కడ ఒక చిన్న సమస్య మొదలవుతుంది.
అది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందామా అది Gowri Shanker గారు.
ఈ- అలాగే.
అదండి, ఆ మా ఇప్పుడు Gowri Shanker గారు ఏదైతే చెప్పారో అది వాస్తవం. నేటి సమాజంలో అసలు ఇంతటి దానగుణం కానివ్వండి, ఇంతటి సోదర ప్రేమ కానివ్వండి, అసలు ఉన్నవారు ఎక్కడైనా కనిపిస్తారా మనకి? ఒక తమ్ముడు కోసం ప్రాణాల్ని సైతం అర్పించటం అనేది ఎంత గొప్ప విషయం. కథలు చదివేటప్పుడు అందులో ఉన్న నీతిని గ్రహించి పిల్లలకి చెప్పే ప్రయత్నం చేయండి. ఇలాంటి వీడియోస్ని పిల్లలకి చూపించి దాని యొక్క అంతరార్థాన్ని, సారాంశాన్ని చెప్పే ప్రయత్నం చేయండి. మరో వీడియోతో దీనికి సంబంధించిన కంటిన్యూషన్ వీడియో నెక్స్ట్ ఎపిసోడ్ ఉంటుంది, దాన్ని కూడా తప్పకుండా వాచ్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.